మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా ఉన్నారు లైవ్లో మరింత సమాచారం అందించడానికి ఎగ్జిట్‌పోల్స్కు సంబంధించి. మహాత్మా, ఎగ్జిట్‌పోల్స్ ఏం చెబుతున్నాయి? అన్నీ దగ్గర దగ్గరగానే ఉన్నాయా? ఏమైనా చాలా భారీ తేడాలతో సర్వే ఫలితాలు కనిపిస్తున్నాయా?
యా మొత్తం రెండు రాష్ట్రాలు, రెండు కూడా తొంభై అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్న రాష్ట్రాలే. అందులో జమ్మూ కాశ్మీర్లో రెండు వేర్వేరు భౌగోళిక పరిస్థితులు ఉంటాయి. కాశ్మీర్ వ్యాలీలో నలభై ఏడు నియోజకవర్గాలు ఉంటాయి, జమ్మూ రీజన్లో నలభై మూడు. అయితే వ్యాలీలో ఎక్కువగా అక్కడ బీజేపీకి ఏమాత్రం స్కోప్ లేని ప్రాంతం, కేవలం జమ్మూ రీజన్ నుంచే ఎక్కువ సీట్లను ఆ పార్టీ పొందాల్సిన పరిస్థితులు ఉన్నాయి. జమ్ము కశ్మీర్ మొత్తంగా చూసుకుంటే నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ ఈ రెండు పార్టీలు కలిసికట్టుగా ఇండియా కూటమిలో భాగంగా కలిసి పోటీ చేశాయి. ఆ ఈ ఎగ్జిట్ పోల్ అంచనాలు కూడా ఈ కూటమి వైపే ఎక్కువగా మొగ్గు చూపుతున్నాయి. అందులో నేషనల్ కాన్ఫరెన్స్ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉంటుంది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ సాధించే కొన్ని సీట్లైనా సరే పదమూడు నుంచి పదిహేను సీట్ల వరకు కాంగ్రెస్ సాధించవచ్చని వేర్వేరు ఎగ్జిట్ పోల్ అంచనాలు వెల్లడిస్తున్నాయి. సో ఆ కాంగ్రెస్ పార్టీ సాధించే సీట్లు, నేషనల్ కాన్ఫరెన్స్ సాధించే ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు సీట్లు కలగలుపుకుంటే ఈ మొత్తం తొంభై నియోజకవర్గాల అసెంబ్లీలో మ్యాజిక్ ఫిగర్ నలభై ఐదును దాటి నలభై ఆరుకి యాభైకి మధ్య ఈ రెండు పార్టీలు కలిపి కలిపి సాధించే అవకాశం కనిపిస్తున్నట్లుగా పీపుల్స్ పల్స్ సహా అనేక ఎగ్జిట్ పోల్ అంచనాలు వెల్లడిస్తున్నాయి. అంటే అక్కడ క్లియర్ కట్గా ఇండీ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది అన్నది దీనికి సంబంధించిన సంకేతంగా మనం భావించవచ్చు. గత ఎన్నికల్లో పదేళ్ల క్రితం జరిగిన ఎన్నికల్లో ఏ పార్టీకి పూర్తి మెజారిటీ రాలేదు, ఒక హంగ్ అసెంబ్లీ ఏర్పడింది. అప్పుడు పీడీపీ, భారతీయ జనతా పార్టీ కలిపి పోస్ట్ పోల్ అలయన్స్ ఏర్పాటు చేసుకుని ప్రభుత్వాన్ని నడిపాయి. ఆ తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, ఇవన్నీ పరిణామాలు చోటు చేసుకున్న నేపథ్యంలో ప్రస్తుతం పదేళ్ల గ్యాప్ తర్వాత జరుగుతున్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలు ఇక్కడ ప్ర ప్రధానంగా ప్రభావితం చేసిన అంశాల్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, రాష్ట్ర హోదాని తొలగించడం, ఈ అంశాల పట్ల ప్రజలు ఎక్కువ ఆందోళన చెందుతున్నట్టుగా అనేక ఎగ్జిట్ పోల్ అంచనాలు వారు క్వశ్చనేర్ తయారు చేసి ప్రజల నుంచి ఒపీనియన్ తీసుకున్నప్పుడు తెలిసింది. అలాగే ఈసారి ముఖ్యమంత్రిగా ఎవరుంటే బాగుంటుంది అన్న దాంట్లో విస్తృతమైన అనుభవం కలిగిన ఒమర్ అబ్దుల్లాకే ఎక్కువ మంది మొగ్గు చూపారు. గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన పీడీపీ నేత మెహబూబా ముఫ్తీకి చాలా తక్కువ మంది మొగ్గు చూపిన పరిస్థితి కనిపించింది. సో ఈ సీఎం అభ్యర్థి విషయంలో సైతం ఇండీ కూటమి వైపు నుంచే ఎక్కువ ప్రజల మద్దతు అన్నది లభించింది. అది కూడా వారికి కలిసి వచ్చిన పాయింట్గా మనం చెప్పుకోవచ్చు. ఈ అన్ని అంశాలు పరిణామాల నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్లో స్పష్టంగా అక్కడ నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ కూటమి గెలుపొందే అవకాశాలు ఉన్నాయన్నది మెజారిటీ సర్వే సంస్థలు చెప్తున్నది. అందులో ఇక హర్యానా విషయానికి వస్తే ఢిల్లీకి ఆనుకుని దేశ రాజధానికి ఆనుకున్న హర్యానా రాష్ట్రంలో గత పదేళ్లుగా భారతీయ జనతా పార్టీయే అధికారంలో ఉంటూ వచ్చింది. మొదటిసారి నలభై ఏడు సీట్లు గెలుపొంది స్పష్టంగా సింగిల్గా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగా, రెండవ పర్యాయం పోల్ పర్సంటేజ్ని పెంచుకున్నప్పటికీ సీట్ల సంఖ్య నలభైకే పరిమితమైంది. అప్పుడు జన్నాయక్ జనతా పార్టీతో కలిసి ఒక సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈసారి ఆ పార్టీకి అనేక రకాలుగా సవాళ్ళు ఎదురయ్యాయి. ముఖ్యంగా జాట్లు, రైతులు, నిరుద్యోగ యువత, ఈ మూడు వర్గాలు ప్రధానంగా బీజేపీకి వ్యతిరేకంగా మారారని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఒక స్లోగన్ కూడా ప్రస్తుతం హర్యానాలో నడుస్తోంది. ఆ ప్రకారం కిసాన్, నవజవాన్, పహల్వాన్ ఈ మూడు వర్గాలే బీజేపీని ఓడించే పరిస్థితుల్లోకి నెట్టాయి అన్నది చెప్తున్నారు. ఇందులో కిసాన్ అంటే రైతులు, ఢిల్లీని ఆనుకుని ఢిల్లీ నగరాన్ని చుట్టుముట్టి పెద్ద ఎత్తున రైతు ఉద్యమం చోటు చేసుకుంది. అందులో పార్టిసిపేట్ చేసిన వారిలో పంజాబ్ రైతులతో పాటుగా హర్యానా రైతులు పెద్ద సంఖ్యలో ఉన్నారు. వారి పట్ల కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీజేపీ అనుసరించిన వైఖరి పట్ల రైతులు తీవ్ర ఆగ్రహంతో, ఆందోళనతో ఉన్నారు. కాబట్టి రైతు వర్గాల నుంచి వ్యతిరేకతను వారు స్పష్టంగా ఎదురు చూస్తున్నారు. ఇక నవజవాన్ అంటే యువత, ఆ రాష్ట్రంలో యువత నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఎక్కువ మంది ఆర్మ్డ్ ఫోర్సెస్లో జాయిన్ అవ్వడానికి మొగ్గు చూపుతూ ఉంటారు హర్యానా నుంచి. అలాంటిది అగ్నివీర్ అన్న పథకం పెట్టడం ద్వారా శాశ్వత స్థాయిలో ఉద్యోగం లేకుండా పోయి కేవలం నాలుగేళ్ల పాటు పనిచేసి మళ్ళీ బయటకు వచ్చాక మళ్ళీ ఉద్యోగాన్ని వెతుక్కోవడం అన్న ఆ విధానాన్ని వారెవరు కూడా జీర్ణించుకోలేకపోయారు. దాంతో నిరుద్యోగ సమస్య, వారి కోసం పెట్టిన అగ్నివీర్ పథకం నచ్చకపోవడం, ఈ కారణాలు కూడా అక్కడ ఆ వర్గాల్లో వ్యతిరేకతను పెంపొందించాయని చెప్పవచ్చు. ఇకపోతే పహల్వాన్లు, పహల్వాన్లుగా ఉన్న వారిలో జాట్ సామాజిక వర్గం వారు ఎక్కువగా ఉన్నారు. రాజకీయంగా వారి ప్రాబల్యం లేకుండా చేసింది బీజేపీ అన్న ఆగ్రహం వారిలో నెలకొంది. జాట్లు అంటే ల్యాండ్ హోల్డింగ్ కమ్యూనిటీ. హర్యానాలో ఎక్కువ శాతం భూములు వారి చేతిలోనే ఉన్నాయి. అంటే రైతులుగా ఉన్న వారిలోనూ జాట్ల పర్సంటేజ్ ఎక్కువగానే ఉంటుంది. అలాగే సోషల్ ఈక్వేషన్స్ ప్రకారం చూసినా సరే రాజకీయంగా గత కొన్ని దశాబ్దాలుగా ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూ వచ్చారు. ముఖ్యంగా ఆ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా సరే జాట్ సామాజిక వర్గానికి చెందిన వారే ముఖ్యమంత్రిగా అవుతూ వచ్చారు. కానీ ఆ సాంప్రదాయాన్ని బ్రేక్ చేస్తూ మనోహర్ లాల్ ఖట్టర్ను బీజేపీ ముఖ్యమంత్రిని చేయడం, అది ఆ జాట్ సామాజిక వర్గం ప్రజల్లో తీవ్ర ఆగ్రహావేశాలకు కారణమైందని చెప్పవచ్చు. సో దాంతో జాట్లంతా ఒక యూనిటీగా ఏర్పడి ఈసారి బీజేపీని గద్దె దించగలిగే సామర్థ్యం కలిగిన పార్టీకి ఓటేయాలని చెప్పి నిర్ణయించుకున్నారు. నిజానికి జాట్లు తమ పార్టీగా భావించే ఐఎన్ఎల్డీకి కానీ జేజేపీకి కానీ ఓటు వేసే పరిస్థితి ఉండేది గతంలో. ఆ రెండిటిని కాదని కాంగ్రెస్ వైపే ఈసారి మొగ్గు చూపి బీజేపీని గద్దె దించాలన్నట్టుగానే వారంతా కూడా పనిచేసినట్లుగా మనకు అర్థమవుతుంది. సో ఈ ప్రధాన కారణాలుగా ఈ అంశాలు ఉన్నాయి. పదేళ్ల పాటు అధికారంలో ఉండడం వల్ల సహజంగా ఏర్పడే యాంటీ ఇన్కంబెన్సీ ఫ్యాక్టర్ కూడా బీజేపీకి వ్యతిరేకంగా మారిందనే చాలా సర్వేలు వెల్లడిస్తున్నాయి.
రైట్
సో ఆ కారణంగా మనం చూసుకుంటే కొన్ని వేరువేరు సంస్థలు ఇచ్చిన ప్రొజెక్షన్స్ చూస్తే దైనిక్ భాస్కర్ అనే సంస్థ బీజేపీ ఇక్కడ ఈ తొంభై స్థానాల్లో పదిహేను నుంచి ఇరవై తొమ్మిది స్థానాలకు మాత్రమే పరిమితం అవుతుందని చెప్తుంటే, ధ్రువ్ రీసెర్చ్ అనే సంస్థ ఇరవై రెండు నుంచి ముప్పై రెండు స్థానాలు, పీపుల్స్ పల్స్ అనే సంస్థ ఇరవై నుంచి ముప్పై రెండు స్థానాలు, రిపబ్లిక్ భారత్ మ్యాట్రిజ్ ఇది పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు స్థానాలు మాత్రమే బీజేపీ ఈ రాష్ట్రంలో గెలుపొందే అవకాశం ఉందని చెప్తున్నారు. అంటే మ్యాజిక్ ఫిగర్కి కనీసం సగంలో కూడా లేని పరిస్థితుల్లో బీజేపీ పడిపోయింది. పోల్ పర్సంటేజ్ అంటే వారు సాధించే ఓట్ల శాతం కూడా ఆ మేరకు గణనీయంగా పడిపోయింది అనేది అర్థమవుతుంది. కేవలం బీజేపీకి మద్దతుగా నిలుస్తున్నవి ఏంటి అంటే ఢిల్లీకి ఆనుకుని ఉన్న ప్రాంతాలు, ఇటు ఫరీదాబాద్, గురుగా గురుగాం అటువంటి ప్రాంతాల్లోనే కాస్త కుస్తో ఆ పార్టీ కొన్ని సీట్లను గెలుపొందే అవకాశం కనిపిస్తుంది. అలాగే రాష్ట్రంలో ఉన్న సోషల్ ఈక్వేషన్స్ని గమనించినా సరే ఓబీసీ సామాజిక వర్గాల్లో ఆ పార్టీకి మద్దతు కనిపిస్తుంది. వారు మినహాయించి ఇటు జాట్లు కానీ దళితుల్లో మెజారిటీ, ముగ్గురు దళితులు ఉంటే అందులో ఇద్దరు కాంగ్రెస్ పట్ల ఉంటే ఒకరు మాత్రమే బీజేపీ పట్ల ఉన్నట్లుగా కొన్ని అంచనాలు, కొన్ని సర్వే అంచనాలు వెల్లడిస్తున్నాయి. సో అలా జాట్లు, దళితులు, మైనారిటీలు, రైతు వర్గాలు, నిరుద్యోగ యువత ఇలాంటి ప్రభావితం చేసే ప్రధానమైన వర్గాలు బీజేపీకి దూరం కావడం, వారంతా బీజేపీని గద్దె దించాలి అన్న ఉద్దేశంతో కాంగ్రెస్ వైపు మొగ్గు చూపడం కలిసి వచ్చాయని చెప్పవచ్చు.
రైట్ రైట్ మహాత్మా, అయితే బీజేపీకి ఉన్న వ్యతిరేకత కాంగ్రెస్ కి ప్లస్ అయిందని చెప్తున్నారు హర్యానాలో.
ఈ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ కూడా తమ అదృష్టాన్ని పరీక్షించుకునే ప్రయత్నం.
అండ్ అలాగే జమ్ము కశ్మీర్ విషయానికి వస్తే ఏంటి అక్కడ పరిస్థితి? ఎగ్జిట్‌పోల్స్ అక్కడ ఏం చెప్తున్నాయి?
యా జమ్మూ కాశ్మీర్లో ప్రభావితం చేసిన అంశాల్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అన్నది ఒకటి. ఎందుకంటే ఆ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయకముందు ఆ రాష్ట్రానికి దాదాపు ఒక ప్రత్యేక దేశంతో సమానమైన హోదా కలిగిన పరిస్థితి. ఎందుకంటే సెపరేట్ రాజ్యాంగం ఉండేది, సెపరేట్ జెండా ఉండేది, ఆరేళ్లకు ఒకసారి అక్కడ ఎన్నికలు జరిగేవి. సో ఇవన్నిటినీ కాదని ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి దాన్ని భారతదేశంలోని మిగతా అన్ని రాష్ట్రాలతోటి సమానంగా చేస్తూ దాన్ని ప్రస్తుతానికి కేంద్రపాలిత ప్రాంతంగా మార్చి మార్చింది కేంద్ర ప్రభుత్వం. కేంద్రంలో అధికారంలో ఉన్నది బీజేపీయే కాబట్టి ఆ విషయంలో అక్కడి ప్రజలకు బీజేపీ పట్ల వ్యతిరేకత ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే జమ్మూ కాశ్మీర్లో కశ్మీర్ వ్యాలీలో మనం సోషల్ ఈక్వేషన్స్ని, డెమోగ్రఫీని ఒకసారి గమనిస్తే గనక కశ్మీర్ వ్యాలీలో ముస్లిం పాపులేషన్ అత్యధికంగా ఉంటారు. వారిలోనూ బీజేపీ పట్ల వ్యతిరేకత ఉంటుంది. అక్కడ అత్యధికంగా నలభై ఏడు సీట్లు ఉన్నాయి, అందులో బీజేపీ ఒకటి కూడా గెలిచే పరిస్థితి కనిపించట్లేదు. ఇలాంటి అనేక కారణాలు అక్కడ బీజేపీ విజయావకాశాలని దెబ్బ దారుణంగా దెబ్బతీశాయి. దానికి తోడు బీజేపీ వద్దు అనుకున్నప్పుడు బీజేపీని ఓడించగలిగే పార్టీ వైపే ఓటర్లు మొగ్గు చూపుతారు. ఆ క్రమంలోనే నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ వారికి ప్రామిసింగ్గా కనిపించాయి. ఆ పార్టీ వైపు ఎక్కువ మంది మొగ్గు చూపడం, అందుకే ఆ రెండు పార్టీల కూటమి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నది ఎగ్జిట్‌పోల్స్ చెప్తున్నాయి.
రైట్ మహాత్మా.